ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి 3వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి 3వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కుటుంబ వ్యవహారాల్లోనూ, ధన వ్యవహారాల్లోని, వాక్కు వ్యవహారాల్లోనూ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీకు ఆదాయం వచ్చినప్పటికీ కూడా ఆ ఆదాయం ఏదో రకంగా మీకు ఖర్చు అవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అవసరానికి మించి మీకు ఖర్చు ఎక్కువగా అయిపోవడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీకు ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల మనకి ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఆదాయం వస్తుంది, వచ్చిన ఆదాయాన్ని బట్టి మనం ఎంత ఖర్చు పెట్టాలి అనే విషయాన్ని బేరీజు వేసుకుని మీరు ఖర్చు పెట్టడం మంచిది. కొన్ని అనవసరపు ఖర్చులు ఒకేసారి అకస్మాత్తుగా మీ నెత్తి మీదకి వచ్చి కూర్చునే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు ఆదాయ విషయంలో మాత్రం కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క డబ్బును కూడా మీరు జాగ్రత్తగా దాచుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు బయటికి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, ఇలా ఎక్కడికి వెళ్ళినా కూడా మీ డబ్బుని మీరు కొంచెం భద్రంగా దాచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే డబ్బులు బాగా ఖర్చు అయిపోవటం వల్ల మీరు కొంచెం మానసికంగా కొంచెం ఇబ్బంది పడతారు. అలాగే మానసికంగా కొంచెం ఆందోళనకు గురి అయ్యే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు మీ యొక్క ఆవేశాన్ని, కోపాన్ని కూడా మీరు అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. మీ కోపాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. అలాగే మాట్లాడేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరులతో వ్యవహారాలు నడిపేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎంత పొదుపుగా మాట్లాడితే అంత మంచిది. ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఎదుటి వాళ్ళు మిమ్మల్ని రెచ్చగొట్టచ్చు, ఏదో విధంగా మిమ్మల్ని రెచ్చగొట్టి మిమ్మల్ని టార్గెట్ చేయొచ్చు. అయినప్పటికీ కూడా అవతల వాళ్ళ మాటలకి మీరు పట్టించుకోకుండా మీరు మౌనంగా ఎంత మౌనంగా ఉంటే అంత మంచిదవుతుంది. ఎంత సహనంతో మీరు ముందుకెళ్తే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
అలాగే ఈ రోజున ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ, మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే మానసిక ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. మానసిక ఆరోగ్యం లేకపోతే మనం ఎంత డబ్బు సంపాదించినా కూడా అది వృధా అన్న విషయం మనందరికీ తెలిసిందే. అందువల్ల మానసికంగా ఆనందంగా ఉండటానికి మీరు ప్రయత్నం చేయండి. మానసికంగా సంతోషంగా ఉండటానికి మీరు ప్రయత్నం చేయండి. అయితే ఈ రోజున గ్రహస్థితి మీకు కొంచెం ఆందోళన కలిగించే విధంగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, మీకు కుటుంబ పరంగా కానీ కొంచెం ఆందోళన కలిగించే విధంగా ఉంటుంది కాబట్టి మీరు కొంచెం ఆందోళనకు దూరంగా ఉండటానికి యోగా కానీ, మెడిటేషన్ కానీ ఇలాంటి ప్రక్రియలను అవలంబించి మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యం పట్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్రమత్తంగా ఉండాలి, శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకోవడానికి అవకాశాలు ఉంటాయి. విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకుని మీరు గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆ విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకునేటప్పుడు కూడా మీరు ఖచ్చితంగా కూడా మీకు ఇష్టమైన పదార్థాలు అవి ఉన్నప్పటికీ కూడా మీరు మితంగానే భుజించటం మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఎందుకంటే చాలామంది ఏంటంటే ఇష్టమైన పదార్థాలని ఎక్కువగా తినేస్తారు. మోతాదుకి మించి తినటం వల్ల ఖచ్చితంగా ఈ జీర్ణ సంబంధమైన ఇబ్బందులు, జీర్ణ సంబంధమైన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఆరోగ్యం చెడిపోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల గ్రహస్థితి కూడా అదే సూచిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనేటప్పుడు ఎంత అప్రమత్తంగా, ఎంత జాగ్రత్తగా ఉంటే, ఎంత ఆచితూచి వ్యవహరిస్తే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుటుంబ పరంగా కూడా ఈ రోజున మీరు కుటుంబ సభ్యులతో మీరు జాగ్రత్తగా ఉండాలి. సాధ్యమైనంత వరకు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులకు ఆగ్రహం తెప్పించేటట్టుగా మీ మాటలు ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతరత్రా వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా కూడా మీరు ఏకాగ్రత పెట్టకపోతే కనుక చదువులో మీరు ఆశించిన ఫలితాలని పొందలేరన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల విద్యార్థులు తప్పకుండా కూడా ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారిని స్తోత్రపఠనం చేస్తూ మీరు ఏకాగ్రత సాధించడానికి మీరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ వ్యాపకం అంతా చదువు మీదే ఉండాలి, చదువు దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి కుటుంబ సభ్యులతో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీ పార్ట్నర్స్తో కానీ, లేదా మీ బంధువులతో కానీ, మీ కుటుంబ సభ్యులతో కానీ మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఒకవేళ వాళ్ళతో ఏదైనా వాగ్వివాదాలు వచ్చినా, వాదాపవాదాలు వచ్చినా దాన్ని మీరు పట్టించుకోకుండా మౌనం వహించటం వల్ల చాలా వరకు సమస్యలకి పరిష్కారం దొరికినట్లు అవుతుంది. అలా కాకుండా వాళ్ళు ఏదో ఒక మాట అన్నారని మీరు కూడా ఇంకో రెండు మాటలు అంటే కనుక అక్కడ సమస్య పెద్దదవుతుంది, జటిలం అవుతుంది. దానివల్ల ఏంటంటే కొత్త సమస్యలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆర్థిక వ్యవహారాల్లో కూడా స్త్రీలు ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. డబ్బులని మీరు పొదుపుగా వాడుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. డబ్బుని మీరు ఖచ్చితంగా కూడా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అనవసరపు ఖర్చులకి, అనవసరపు ధన వ్యయానికి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం మరి ఈ రోజున శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి, లేకపోతే శివనామస్మరణం చేయండి, లేకపోతే శివాలయంలో ప్రదక్షిణలు చేయడం వల్ల కూడా చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.